2004 ఆ ఎన్నికల్లో I think TRS కూడా కలిసే ఉన్నట్లు ఉంది కాంగ్రెస్తో. కాంగ్రెసు టీఆర్ఎస్ కలిసి ప్రభుత్వంలో హరీష్ రావు గారు కూడా మంత్రి అప్పుడు ఉన్నారు లేరు నాకు తెలియదు. పోతిరెడ్డిపాడుకు సంబంధించి మాత్రం అప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ అందరు కలిసే ఉన్నారు.
నేను లేను,
మీరు
రిజైన్ చేసి
నాయన నరసింహారెడ్డి గారు
లేము, మేము మంత్రిగా లేము. పోతిరెడ్డిపాడు జీవో వచ్చినాడు, మీరు బయట ప్రెస్ మీట్లో చెప్పిండ్రు, తప్పు, సరి చేసుకోండి.
ఓకే, మొత్తం మీద అయితే ప్రభుత్వంలో ఉన్నారు. అంటే మంత్రివర్గంగా రిజైన్ చేశారేమో,
ప్రభుత్వం లేము, ఇక మంత్రులు ఉంటేనే ప్రభుత్వంలో
అంటే దానిలో ఉన్నారు, ఎమ్మెల్యేస్గా ఉన్నారా, అవి కూడా రాజీనామా చేశారు.
కేంద్రంలో కేసీఆర్ గారు, కేసీఆర్ గారు కేంద్రంలో జీవో వచ్చినప్పుడు
అదే నాకు అది గుర్తు.
భాగస్వాములే ఆ రోజు.
అందువలన అంటే ఇంతకుముందు అప్పుడు మీరే ఉన్నారు కదా, మీరే చేశారు కదా అని అంటుంటేను, అందుకని నేను కొద్దిగా గుర్తు చేస్తున్నాను.
లేము అని మేము లేము, క్యాబినెట్ రిజైన్
క్యాబినెట్ లేకపోయినా మొత్తం మీద మీ
ప్రభుత్వంలో కూడా లేము. కొట్లాడిన రోజు కొట్లాడిన పోడియం
సెంట్రల్ గవర్నమెంట్లో
అది ఢిల్లీ, అది ఇక్కడ రాష్ట్రం కాదు.
అవును అక్కడైనా ఫైట్ చేయాలి కదా. సరే,
తెలంగాణ అనే బ్రాడర్ కాజ్ కోసం, తెలంగాణ అనే బ్రాడర్ కాజ్ కోసం అది తప్ప నీకు ఏం రాదు. ఇక సర్కాస్టిక్ తప్ప జర మంచిగా ముఖ్యమంత్రి అయిన ముఖ్యమంత్రి లెక్క మాట్లాడు, ఉందాతనం తెచ్చుకో జర.
అందువలన ఆ విధంగా అక్కడ అప్పుడు అందరూ పలు రీజన్స్తో కన్వీనియంట్గానే చివరికి అంగీకరించారు 44,000 క్యూసెక్స్కి సంబంధించి. ఆ బ్యాక్గ్రౌండ్లోనే నేను అనుకుంటున్నాను. తర్వాత 2010 ఆ ప్రాంతంలో కూడా ఇటు రాయలసీమ ఈ పోతిరెడ్డిపాడుకు సంబంధించి ఆ గొడవలు అప్పటికి మొదలైనవి. 2014లో విభజన చట్టంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కృష్ణా గోదావరి జలాలపైన వాటిని సూపర్వైజ్ పర్యవేక్షణ చేయటం కోసం ఆనాడే 2014 విభజన చట్టంలోనే ఈ ప్రొవిజన్ పెట్టారు. కృష్ణా రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ పేరుతో కానీ, అటు గోదావరి రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ పేరుతో కానీ. అప్పుడు ఎందుకు వ్యతిరేకించలేదు? అప్పుడు సరే మనం తెలంగాణ వస్తేనే చాలు అని అనుకున్నామా? భవిష్యత్తు ఊహించలేదా? ఆనాడే దాన్ని గట్టిగా ఇప్పుడు మనం ఏదైతే రిజర్వేషన్ పెట్టాలనుకుంటున్నామో 2014లో విభజన చట్టంలోనే పెట్టినప్పుడు దాన్ని ఎందుకు వ్యతిరేకించలేకపోయారు అనేది ఇవాళ మనం ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే గత 10 ఏళ్ళు అయిపోయింది. 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత అందరూ చెప్పినట్లుగా ఆ రోజు మన తెలంగాణ సాధనలో ప్రధాన భాగస్వామి నీళ్లు, నియామకాలు, నిధులు. నీళ్లకు సంబంధించి 10 ఏళ్ల నుంచి అనేక పద్ధతుల్లో అనేక ఒక బహిరంగంగానే తుపాకులు పట్టుకుని వస్తున్నారు. అలాగే ఇంకా దౌర్జన్యంగా తీసుకెళ్ళిపోయారు. అప్పుడేమో రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు 44,000 క్యూసెక్స్ నుంచి ఒక్కసారి 94,000 క్యూసెక్స్కి ఎలా తీసుకున్నాడు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఎవరు అధికారంలో ఉన్నారు? ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు? ఇవన్నీ సమాధానం చెప్పుకోవాలి. ఇన్నేళ్ళు మౌనంగా ఉండి మరి వాస్తవంగా మేము అభ్యంతరం పెట్టాం.